కొత్తగా చూసేవాళ్ళు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
24.5 చెప్పినాను.
జత 24.5. జత 24.5 అంట.
చెప్పు, నా అడుగు నోటు తీసుకో.
జత 24.5 చెప్పినామన్నా.
మేకలు పోతులేనా?
పోతులే.
24.5 జత. 17,000. 17,000 జోడి 17.
మనమే కాబట్టి.
ఎంత చెప్తున్నా?
14.5 చెప్పినాడు.
14.5 జత 14.5. నా ఎట్లా చెప్తున్నా?
తోలు బాబాయ్, 800 చేసి తోలు బాబాయ్. వాళ్ళు 13.5తో అడుగుతున్నారు.
నువ్వు?
ఆయన 15.5 చెప్తున్నాడు.
15.5.
ఉండాలి బాబాయ్.
ఎట్లా చెప్తున్నా? ఎట్లా చెప్తు జత?
15,000 చెప్పానా?
15. మేకపోతులే కదా?
అన్ని మేకలు.
ఎట్లా చెప్ತೀవి జత? ఎంత చెప్తున్నా?
16,000 చెప్పరి.
16. 16,000 జత మేకలు. ఎంత చెప్పినారు? అన్నీ చెప్పిండేదా?
అన్నీ 12,000తో.
జత 12. జత 12,000 మేక. అదే ఎంత చెప్తే పెద్ద జత?
ఓ 15.5 చెబుతాండా, 14.5కి అడుగుతాండా.
కరెక్టే చెప్పినావు చెప్పేదానికి. 14.5 అంటే ఓ 15 15 అయితే వదిలేస్తావు అంతే కదా. ఎట్లా చెప్పినారు జత? జత ఎట్లా చెప్పినారు?
వచ్చే 18, 15, 20, 18.
18 చెప్పినావా? సైజు పట్టినా మేకలా మరకలా?
మరకలన్నా మరకలన్నా.
ఎట్లా చెప్తే జత?
13.5తో చెప్పినా.
13.5. నేత మరకలు 13.5 జత. ఎట్లా చెప్పినావు జత?
వా, జత 16,000 చెప్పిన.
జత మేకలా? పిల్లలు అయితే పిల్లలు కలిపా లేకుంటే ఉత్త మేకలేనా?
పిల్లలు అన్నీ కలిపి అయితే 15.5 చెప్పిన.
అదే 15.5 అన్నీ కలిపి. ఎట్లా చెప్పినారు జత?
20,000తో.
20,000.
జత 20,000. జత జత
12,000 చెప్పినా.
మరకలా మాకపోతులా?
మరకలు 5 ఉన్నాయి, 9 పోతులు ఉన్నాయి.
15.5.
14. 14 ఉన్నాయి.
కాదు, రేటు?
12,000 చెప్పినా.
12,000 జత.
14.5తో చెప్పినా 11.5తో అడుగుతాం.
బా, అంతనా? అంత డిఫరెన్స్? 4.5.
జత 25,000తో చెప్పిన.
మరకలా?
పోతులు.
పోతులు కదా, 25,000.
62,000.
ఎట్లా చెప్పినారు? ఎట్లా చెప్పినారు ఇవి? పెద్ద సైజు ఎట్లా చెప్పినారు?
ఇవి
ఆ?
25, 2 లక్షల
250,000?
2,50,000 అని చెప్తున్నాడు.
అవన్నీ అన్నీ కలిపా?
25 జీవాలు.
25 జీవాలు 2,50,000 చెప్తున్నారు.
50,000 చెప్తున్నాడు, 2 లక్షలకు అడుగుతున్నారు.
50,000 డిఫరెన్స్గా అడుగుతున్నారు.
లైవ్ చేస్తున్నావా?
ఎంత చెప్పినారు అన్నీ? అన్నీ కలిపా?
అన్నీ కాదు, రెండు పిల్లలు.
జత ఎంత చెప్పినారు?
జత 22,000.
22,000. ఇవే ఎట్లా? ఒకటా? జత 7,000? ఏమట్లా అంత తక్కువ చెప్పినావా? మరకలా? 3,500. ఎట్లా చెప్పినారు పోతులు? ఎట్లా చెప్పినారు ఇవి?
జత 16.5 చెప్పిన.
16. అన్ని పోతులేనా?
అన్ని పోతులు.
16,500. ఎట్లా చెప్తున్నా జత?
అయ్యా 18 8.
అట్లా కాదా? అట్లా పోయి ఫోటోది
18. రా అడిగిరా.
మేకలకల్లి నిలబడ.
ఎంత చెప్పినావు జత?
19 చెప్పిన.
19?
చూడాలా.
అది అడిగిరా?
అడుగుతా 16, 16.5 వస్తా.
మళ్ళా నీ లాస్ట్ రేటు?
17 కానీ.
17.
మంచిది బాగా రాని.
ఎట్లా చెప్పినారు నా జత?
ఒకటే బా 16.5 చెబుతూ వాళ్ళు 14,000 కాడ అడుగుతారు.
16.5 చెప్పినారు.
వాళ్ళు 13.5, 14 కాడికి వస్తారు.
అంతే, ఒకటి 7,000, 7.5 వెయ్యి అంతే.
14, 14.5, 7,000 అంతే. వాడికి 14.5, 10 కాడికి ఇస్తాం అనుకుంటున్నాం.
ఎట్లా చెప్పినారు పెద్దయ్య? ఎట్లా చెప్పినారు?
3.30.
మీరు జీవాలు కోటి తీద్దండి.
అన్నీ కలిపా 3,30,000. ఎన్ని జీవాల్లో?
48 జీవాలు.
40 జీవాలు పిల్లలతో కలిపా.
అన్ని.
3,30,000, 48 జీవాలు. ఎంత చెప్పు పెద్ద జత? ఎంతనా చెప్పు చెప్పు.
13,000 చెప్పిన, 13,000.
మళ్ళా మళ్ళా అట్లా చెప్ప. ఎట్లా చెప్పినా జత?
11.5 చెప్పినాను.
11.5 అంటే అదే 5.5 ఒకటి.
5.5.
మేకపోతులే కదా? మరకలు ఉన్నాయా?
మరొక లేవు, మేకపోతులే. 12,000 చెప్పినాను.
12,000. ఎట్లా చెప్తున్నారన్నా?
కాలేక్కడ.
నువ్వెంత చెప్తివే? నువ్వెంత చెప్తివే? నువ్వెంత?
13,000 చెప్పినాను.
10,000 చేస్తే 4,000కా?
4,000 అడుగుతున్నారు.
ఎట్లా చెప్తివా జత?
17.5 చెప్పినా.
మేకపోతులే కదా అన్నీ?
మేకపోతులే, 18 ఉన్నాయా?
18 ఉన్నాయా?
15 పైన 16 మధ్యలో.
ఎంత చెప్పినారు అన్నీ? అన్నీ ఎంత చెప్పినారు? 15,000 చెప్పినాడు జత. అవునా? 15. ఎంత చెప్పినారన్నా అన్నీ? అన్నీ కలిపి చెప్పినావా, జత చెప్పినావా?
జత ఏం చెప్పినాం పైన మన వ్యాపారాలు డల్ అయిపోయినాయి.
అవునులే, ఈ ప్రకారం సరుకు వచ్చేస్తే డల్ కదా మరి.
ఇప్పుడు మేము 88,000 చెప్పినాము, 75,000 వాళ్ళు అడుగుతున్నారు, 76.5 అడిగిరే.
అన్నీ ఎన్ని జీవాలు అన్నీ?
యా 6 మేకలు 8 పిల్లలు.
నువ్వు ఎంత చెప్పినావు?
నేను 78,000 చెప్పిన.
వాళ్ళు
నేను 88,000 చెప్పిన, వాళ్ళు 75 అడిగినారప్పా.
80 చెప్పినావా?
88 చెప్పిన.
85?
85 చెప్పినాడు, వాళ్ళు 75 అడిగినారు.
అబ్బా.